జేఈఈ మెయిన్స్-2025 ఫలితాల్లో తిరుమల విద్యా సంస్థల విద్యార్థులు విజయభేరి మోగించారు. తిరుమల ఐఐటి, మెడికల్ అకాడమీ విద్యార్థులు ఆల్ ఇండియా స్థాయిలో వివిధ కేటగిరీల్లో ర్యాంకుల పంట పండించారు. రాజుల తాళ్లవలసలోని తిరుమల క్యాంపస్లో విజయోత్సవ సంబరాలను నిర్వహించారు. తిరుమల విద్యా సంస్థల విద్యార్థులు జేఈఈ మెయిన్స్లో ర్యాంకుల పంట పండించారు. జేఈఈ మెయిన్స్-2025 ఫలితాల్లో మంచి విజయాన్ని నమోదు చేశారు. రాజుల తాళ్లవలసలోని తిరుమల విద్యార్థులను ప్రెసిడెంట్ డైరెక్టర్లు ఈ మృత్యుంజయరావు, ఎం సత్యనారాయణ, కేఎన్వివి సత్యనారాయణలు అభినందించారు. వివిధ కేటగిరీల్లో జి అరుణ్ కుమార్ 159వ ర్యాంకు, డి జయవర్ధన్ 219వ ర్యాంక్, ఎన్ ఉదయ్ పవన్ 384వ ర్యాంక్, are Charan Tej 401, Kulukuri Sriraj 633, J Ramakant 657, M Charan 733, ASS Yashwant Naidu 785 ర్యాంకులు సాధించారు. 500 లోపు ర్యాంకులు 3, 1000 లోపు ర్యాంకులు 7, 5000 లోపు 56 మంది, 10,000 లోపు 100 మంది విద్యార్థులు, 20,000 లోపు 166, 30,000 లోపు 240 మంది విద్యార్థులు ప్రతిభ కనపరిచారు. విద్యార్థులను యాజమాన్యం అభినందించింది. తిరుమల విద్యా సంస్థల విద్యార్థులు జేఈ మెయిన్స్లో మంచి ర్యాంకులు సాధించడం ఎంతో ఆనందంగా ఉందని విద్యార్థులు అన్నారు. తమ యాజమాన్యం, అధ్యాపక బృందం నిరంతరం తమను ప్రోత్సహించడం వల్లే మంచి ఫలితాలను సాధించగలిగామని చెప్పారు. అడ్వాన్స్డ్ పరీక్షల్లో కూడా మంచి ర్యాంక్ సాధించి ఐఐటిలో సీటు సాధించడమే లక్ష్యమని చెప్పారు.
బి వేదహర్ష. నేను తిరుమలలో గత 2 ఏళ్ళుగా చదువుతున్నాను. నేను ఇక్కడ ఇంటర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యాను. నేను ఈ జేఈ మెయిన్స్ 2025లో 1546 ర్యాంక్ సాధించి, ఓపెన్ కేటగిరీలో 1546 ర్యాంక్ సాధించాను. నా యొక్క విజయానికి పూర్తి కారణం మా యొక్క తల్లిదండ్రులు నా మీద పెట్టుకున్న నమ్మకం, ఇంకా మా టీచర్స్ మా మీద పెట్టిన కృషి వల్లే ఇదంతా జరిగింది. నేను నా సక్సెస్ని మా పేరెంట్స్ని, నా టీచర్స్కి ఇంకా డెడికేట్ చేస్తున్నాను. ఇంకా దీనికి ముఖ్యమైన కారణం ఇక్కడ షెడ్యూల్, ఇంకా ఇక్కడ ప్రిపరేషన్ మెథడ్స్. ఇది చాలా బెనిఫిషియల్గా ఉంటాయి. మొదట్లో నేను కనీసం అసలు హోప్ ఉండేదే కాదు. కానీ అక్కడి నుంచి ఈ స్థాయికి రావడానికి కారణం పూర్తిగా మా టీచర్స్ నాకు ఇచ్చిన గైడెన్సే, ఇంకా నా పేరెంట్స్ నా మీద ఉంచుకున్న నమ్మకం, ఇంకా ఎప్పుడు లో అయినా నన్ను నమ్ముతూ ఇంతవరకు వచ్చేలా హెల్ప్ చేశారు.
I have secured the rank of 384 in open category in JEE Mains. I would like to thank the Tirumala Education Institute for helping me achieve this rank. They provided me a good environment to study in. I would also like to thank my parents, who have always supported me extremely and motivated me in my ups and downs. Here, I believe that it is majorly because of the program they conducted here that I have achieved this rank.
తిరుమల ఐఐటి, మెడికల్ అకాడమీ విద్యార్థులు దాదాపు 200 మంది ప్రముఖ ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలో సీట్లు పొందే ర్యాంక్స్ తెచ్చుకోవడం విశేషం. ఈ ఘనత సాధించిన విద్యార్థులను రెసిడెంట్ డైరెక్టర్లు ఈ మృత్యుంజయరావు, ఎం సత్యనారాయణలు అభినందించారు. సాధారణ విద్యార్థులు అసాధారణ ఫలితాలు సాధించారని చెప్పారు. విద్యార్థులతో పాటు తల్లిదండ్రుల సహకారంతోనే అత్యుత్తమ ర్యాంకులు సాధించామని వెల్లడించారు.
2 రోజుల క్రితం ప్రకటించిన జేఈ మెయిన్ 2025 ఫలితాల్లో తిరుమల విశాఖపట్నం అద్భుతమైన రిజల్ట్స్ సాధించింది. రిజల్ట్స్ వివరాల్లోకి వెళ్తే, open category, all India open category best rank 384. ఇక వివిధ కేటగిరీల్లో మనం అన్ని కేటగిరీలు కలిసి చూస్తే 500 లోపు 3, 1000 లోపు 7, 5000 లోపు 56, 10,000 లోపు 100 ర్యాంకులు. దగ్గర దగ్గరగా అంటే సుమారుగా ఒక 200 మంది వరకు సీట్లు సాధించగల ర్యాంకులు తెచ్చుకున్నారు. ఇది మరి తక్కువ స్ట్రెంత్తో దగ్గర దగ్గరగా 200 మంది సీట్లు సాధించడం అనేది నిజంగా అద్భుతం అనే చెప్పాలి. మరి మా టీచర్స్ కష్టం, అలాగే స్టూడెంట్స్ హార్డ్ వర్క్, మరి ప్లానింగ్, ప్రోగ్రామ్ బాగా జరగడం, ఇవన్నీ కూడా దీని వెనుకున్న కారణాలు. ఇంకొక విశేషం ఏంటంటే, ఎవరైతే ఈ 200 మంది సీట్లు సాధించగల ర్యాంకులు తెచ్చుకున్నారో వాళ్ళల్లో దగ్గర దగ్గరగా ఒక 50 మంది వరకు 9th, 10th, 8th క్లాసుల్లో వాళ్ళు సాధారణమైన స్కూల్స్ నుంచి వచ్చిన పిల్లలు. అంటే కార్పొరేట్ స్కూల్స్లో ఫౌండేషన్ అలాంటివి ఏవీ లేకుండా జిల్లా పరిషత్ హై స్కూల్ కానీ, లేకపోతే కేవీ కానీ, లేకపోతే నవోదయ కానీ, ఇలాంటి స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు దగ్గర దగ్గరగా 50 మంది ఉన్నారు ఈ 200 మందిలో. సో ఇది మరొక విశేషం ఈ రిజల్ట్స్లో. అది మరి స్టూడెంట్స్కి కంగ్రాచులేషన్స్, అలాగే తల్లిదండ్రులకి, టీచర్స్కి కూడా. మరి పర్టికులర్గా తల్లిదండ్రులకి మరి మా మీద నమ్మకం ఉంచి ఆ పిల్లల్ని మా చేతిలో పెట్టినందుకు వాళ్ళకి పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.
జేఈ మెయిన్స్ సెకండ్ సెషన్ ఫలితాలు రావడం జరిగింది. ఫస్ట్ సెషన్లో కూడా చాలా మంచి రిజల్ట్ వచ్చింది మనకి. ఫస్ట్ సెషన్లో మనం 99.98 పర్సెంటైల్ సాధించడం జరిగింది. చాలామంది విద్యార్థులు 99 పర్సెంటైల్ కంటే మంచి ఎక్కువ సాధించడం జరిగింది.
సెకండ్ సెషన్ తర్వాత మనకు పర్సంటైల్స్తో పాటుగా ర్యాంకులు కూడా ప్రకటించడం జరిగింది. ఈ ర్యాంకుల్లో ఇందాక సార్ చెప్పినట్లుగా ఓపెన్ కేటగిరీలో చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ సాధించడం జరిగింది. దీనిలో మనకి వైజాగ్ తిరుమల బ్రాంచ్ నుంచి 384 ఓపెన్ కేటగిరీ ర్యాంక్ సాధించడం జరిగింది. దీంతో పాటుగా మిగతా విద్యార్థులకు కూడా చాలా మంచి రిజల్ట్స్ సాధించాము. మేము దాదాపుగా సుమారు 200 మంది ఎన్ఐటీలకు కానీ ట్రిపుల్ ఐటీలకు కానీ వెళ్ళేటువంటి అవకాశం ఉంది. మేము దీనికంటే కూడా చాలా ఎక్కువ హోప్స్తో జేఈ అడ్వాన్స్డ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నామండి. మేము జేఈ అడ్వాన్స్డ్లో కూడా చాలా మంచి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ సాధించుతాము అనేటువంటి ఆశాభావంతో మేము ఉన్నాము. మా విద్యార్థులు అట్లనే కష్టపడుతున్నారు, బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు. మరి ప్రతి సంవత్సరం కూడా మాకు చాలా మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. అదే విజయ పరంపరని మేము కొనసాగిస్తున్నాము. ఈ మధ్యనే ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో కూడా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ సాధించడం జరిగింది. ఆ రిజల్ట్స్ అంతా కూడా మీ ముందు ఉంచామండి. మరలా ఇప్పుడు జేఈ మెయిన్స్లో కూడా చాలా మంచి ఫలితాలు వచ్చాయి. ఈ ఫలితాలకి కారణమైనటువంటి మా విద్యార్థుల కృషి, అదేవిధంగా మా దగ్గర ఉన్నటువంటి హార్డ్ వర్కింగ్ ఫ్యాకల్టీ మెంబర్స్, చాలా మంచి ఫ్యాకల్టీ మెంబర్స్ ఉన్నారండి. టీచింగ్, నాన్ టీచింగ్ కూడా చాలా కోఆపరేటివ్గా కోఆర్డినేషన్తో చేసుకొని ఆ ప్లానింగ్ని, ఆ ప్రోగ్రామ్ని చక్కగా ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. అందువలనే మా దగ్గర ఉన్నటువంటి సాధారణ విద్యార్థులతో కూడా ఈరోజు గర్వించదగినటువంటి రిజల్ట్స్ సాధించాము. దీంట్లో భాగమైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అదేవిధంగా ఈ పిల్లల తల్లిదండ్రులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
తిరుమల విద్యా సంస్థలు అత్యుత్తమ ప్రమాణాలతో విద్యను అందిస్తున్నాయి. ప్రతి ఏటా జాతీయ స్థాయి ప్రవేశ పరీక్షల్లో ర్యాంకుల పంట పండిస్తున్నాయి. సంస్థ చైర్మన్ నున్నా తిరుమలరావు ఆధ్వర్యంలో రెసిడెంట్ డైరెక్టర్ల పర్యవేక్షణలో తిరుమల విద్యా సంస్థలు మంచి ఫలితాలను సాధిస్తున్నాయి.